ఒక వ్యక్తి తన ఇల్లు కాలిపోతుండగా చూసి ఏడుస్తాడు. కానీ ఒక మాట వినగానే ఏడుపు వదిలేసి హాయిగా నవ్వుతాడు. అక్కడ మంట మారలేదు, కానీ అతని రియాక్షన్ ఎందుకు మారింది? ఎందుకంటే real fire was never outside, it was inside his mind. ఈ స్టోరీలో ఒకే సీన్లో మన జీవితం ఎలా పనిచేస్తుందో నేర్పిస్తుంది. అటాచ్మెంట్ అంటే ఏంటి, ఎందుకు మనం అన్నెసెసరీలీ సఫర్ అవుతామో ఈ చిన్న కథలో రివీల్ అవుతుంది. లైఫ్లో ఒక మంచి మాట అంటారు, don't cry for what you lost, celebrate what you have. నీకు లభించినది చిన్నదైనా పెద్దదైనా వాటితోనే గొప్పగా ఫీల్ అవ్వు. నీ చేతిలో లేని దాని గురించి ఎందుకంత ఆందోళన పడిపోతావు? దొరికింది ఒక వరం, ఒక గిఫ్ట్, దాంతోనే ఆనందించు. ఇవాళ నేను చెప్పేది ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ, మీ అందరినీ మెస్మరైజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. పూర్తిగా వినండి, ఏ మాత్రం స్కిప్ చేయొద్దు. స్టోరీ ఏంటంటే, ఒక successful business man foreign trip నుంచి జస్ట్ రిటర్న్ అయ్యాడు. ఎయిర్పోర్ట్ నుంచి టాక్సీ తీసుకొని ఇంటికి వచ్చేసరికి తన కాలనీలో పెద్ద పెద్ద మంటలు. అది ఎక్కడి నుంచి వచ్చాయంటే తన సొంత ఇల్లు కాలిపోతుండగా చూసి షాక్ అయిపోయాడు. తన సంవత్సరాల కొద్దీ పడిన కష్టం, సేవింగ్స్ ప్రతిదీ బూడిదైపోతున్నాయి తన కళ్ళ ముందే. అతను టాక్సీ వాడికి డబ్బులు ఇచ్చి కుమిలిపోతూ ఉంటాడు ఆ తగలబడిపోతున్న సీన్ చూసి. అంతటి పెద్ద మనిషి అక్కడే చిన్న పిల్లడిలా ఏడుపు మొదలెడతాడు. తన మైండ్లో ఒకటే మాట, నా జీవితం నాశనం అయిపోతుంది అని. ఆ టైంలో బయటనున్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నైబర్స్ అందరూ చూస్తూ ఉన్నారు. ఇంతలో అతని పెద్ద కొడుకు వచ్చి ఇలా చెప్తాడు, నాన్న యాక్చువల్లీ మీరు అమెరికాలో ఉన్నప్పుడు మేము ఇంటిని అమ్మేశాం అని అంటాడు. ఆ డీల్ పూర్తయిపోయింది అనే మాట ఇతను చెవులో వేస్తాడు. ఆ మాట వినగానే ఆ ఫాదర్ ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోయింది, ఏడుపు ఆగిపోయింది. ఎలా ఫీల్ అవుతున్నాడంటే, మనం ఇల్లు అమ్మేశాం కదా, ఇప్పుడు ఇది నాది కాదు, కాలిపోతే ఏటి, ఏదైపోతే ఏటి, ఇప్పుడు ఇది కొనుక్కున్నాడు ప్రాబ్లం అని చెప్పేసి నవ్వుతాడు. ఒక్క సెకండ్ ముందు ఏడుస్తూ ఉన్నవాడు ఆ తర్వాత సెకండ్ లో నవ్వడం మొదలుపెట్టి ప్రశాంతంగా ఉంటాడు. ఇంకొన్ని నిమిషాల తర్వాత అతని చిన్న కొడుకు వచ్చి టెన్షన్ పడుతూ ఒక విషయం చెప్తాడు. నాన్న ఇప్పుడు నిజమేంటో నేను చెప్తా, డీల్ అయితే జరిగింది కానీ పూర్తిగా అమౌంట్ అయితే మనకి రాలేదు అని చెప్తాడు. అంతే, అక్కడతో మనోడు బాక్స్ బద్దలైపోయింది. ఆ ఫాదర్ మళ్ళీ అలాగే కుప్పకూలిపోయాడు. మళ్ళీ ఏడుపు మొదలెట్టాడు. ఎలా అయితే ఏడ్చాడో, ఎలా అయితే మళ్ళీ నవ్వాడో, మళ్ళీ అలాగే ఏడవడం మొదలు పెట్టాడు. బ్యాక్ టు బేసిక్స్ గైస్, మీకు విషయం చెప్తా, క్లియర్ గా అర్థం చేసుకోండి. ఇల్లు కాలిపోయింది అనగానే ఆయన ఏడ్చారు, కానీ పెద్ద కొడుకు చెప్పిన మాటలకి అతను నవ్వాడు, ఇది మన ఇల్లు కాదు అనుకొని. తర్వాత మళ్ళీ ఎందుకు ఏడ్చాడు? ఎందుకంటే అతని చిన్న కొడుకు వచ్చి డబ్బులు రాలేదని చెప్పగానే ఈ డబ్బులు ఇంక వస్తాయో రావో అనే టెన్షన్ తో ఏడ్చాడు. అది ఇల్లు మీద ఉన్న అటాచ్మెంట్ వల్ల. మన సమస్యలు పెద్దగా అనిపించే సమయాల్లో యాక్చువల్లీ సఫరింగ్ అంతలా ఉండదు. మన expectations, our attachment, our emotional investment ఇవే చాలా పెయిన్ఫుల్ కి కారణం. మనం దేనిపైనైనా ఇది నాది అని భావిస్తే దాన్ని కోల్పోతే మనం నరకం అనుభవిస్తాం. అయితే అది వస్తువైనా సరే, రిలేషన్షిప్ అయినా సరే, మనది కాదు అనే నిజాన్ని అంగీకరిస్తే అది పోయినా మనకి తేలిగ్గానే ఉంటుంది. ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే, నువ్వు బండి మీద బయటికి వెళ్ళినప్పుడు ఒక బండికి కొన్ని స్క్రాచెస్ పడ్డాయి అనుకోకున్నా, అది నీ బండి అయితే ఖచ్చితంగా నువ్వు బాధపడతావు. అదే అది వేరే ఎవడో బండి అయితే నువ్వు జస్ట్ అలా లైట్ తీసుకుంటావు. రియల్ పెయిన్ అనేది వస్తువుల వల్ల రాదు, నువ్వు వాటి మీద పెంచుకున్న ఎఫెక్షన్ వల్ల వస్తుంది, అటాచ్మెంట్ వల్ల వస్తుంది. అది రిలేషన్షిప్ అయినా కావచ్చు, కెరీర్ అయినా కావచ్చు, పాస్ట్ లో జరిగిన ఫెయిల్యూర్స్ వల్ల అయినా కావచ్చు. The tighter you hold on, the harder it hurts when it slips. ఇలా చేయడం తప్పు, ఇది వదిలిపెట్టమని నేనేం చెప్పట్లేదు. ఏదైనా నీ చేతిలో లేనిది కోల్పోతే నువ్వేం చేయగలవు? నీ కంట్రోల్లో లేని దానికోసం అతిగా ఆలోచించకు. పీస్ఫుల్నెస్ ఎప్పుడు వస్తుందో తెలుసా? నీ అటాచ్మెంట్స్ ఎండ్ అయినప్పుడు. అంటే ఒక వస్తువు మీద అతిగా ప్రేమ పెంచుకోవడం తగ్గించినప్పుడు. జీవితంలో గొప్పవాడు ఎవరో తెలుసా? ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా సరే, తను ఏదైనా కోల్పోయినా సరే, ఇది నా కోసం కాదు, ఇక్కడతో నా జీవితం ఆగిపోలేదు అని ముందుకు నడిచేవాడు. అలాంటి స్టెప్స్ తీసుకునేవాడు లైఫ్ లో ఎప్పుడు వీక్ పర్సన్ గా మిగలడు, దేనికి భయపడడు. కాబట్టి చేసే ప్రతి పని మీద ప్రేమ పెట్టు, ప్రేమతో పని చేయి, కానీ అటాచ్మెంట్స్ మాత్రం రాకుండా చూసుకో. అతిగా అటాచ్ అయిపోతే చులకనైపోవడం, ఏడుపు మాత్రమే మిగులుతుంది. నువ్వు జర్నీని కంట్రోల్ చేయాలి, జర్నీ నిన్ను కంట్రోల్ చేయకూడదు. ఏదైనా చేసి చూపించు. అది ఎలా ఉండాలంటే నీతో పాటు పది మంది నిన్ను ఇన్స్పిరేషన్ గా తీసుకునేలా ఉండాలి. అసలు జీవితం అంటే అది. ఎంత కోల్పోయినా ఆత్మవిశ్వాసం పోకుండా ఉండడమే గొప్పవాడి లక్షణం. నీ పాస్ట్ లో నీకు ఎన్ని నెగిటివ్ ఎక్స్పీరియన్స్ అయినా ఉండొచ్చు, ఎంత దెబ్బలైనా తగిలి ఉండొచ్చు, వాటిని నువ్వు షేర్ చేసుకోవడం ఎవరికి ఇష్టం లేకపోవచ్చు, కానీ నువ్వు ఎంతైనా వాటిని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి ముందుకి మూవ్ ఆన్ అవ్వాలి. జరిగిపోయిందాన్ని అయితే మార్చలేవు, కానీ జరగాల్సిన దాన్ని అయితే మార్చగలవు కదా. ఎప్పుడైనా ఏ మనిషి అయినా రెండు నిమిషాలు మూడు నిమిషాలు స్పీచ్లు ఇస్తే ఎవడో మారిపోడు. పది నిమిషాలు సెమినార్ చెప్పినంత మాత్రాన మారిపోడు. ఒక real life examples, real life stories చెప్తేనే ఎవరైనా కనెక్ట్ అవుతారు. సో రేపొద్దున్న నువ్వే పది మందికి ఇన్స్పిరేషన్ లా మారాలి. నీ కథ ఏదైతే నువ్వు వేస్ట్ అనుకుంటున్నావో అదే కథ పది మంది ఇన్స్పిరేషన్ కింద తీసుకుంటారు. ఇవాళ దెబ్బ తిన్నవాడు రేపు ఎదిగాడు, సో నేను కూడా ఎదుగుతా, నేను కూడా పలానా వాడిలా చేసి చూపిస్తా అని చెప్పి అనుకోవాలి. నరేంద్ర మోడీ గారినే తీసుకోండి, ఒకప్పుడు ఏం చేశారో మీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు మన ఇండియాకి పిఎం అయ్యారు. పాస్ట్ లో ఎన్ని నెగిటివ్స్ అయినా ఉండొచ్చు, కానీ వాటితోనే ఉండిపోతే, పట్టుకొని ఏలాడితే ఏమీ ఉపయోగం లేదు. బయటకు వచ్చి పోరాడు, అక్కడి నుంచి ముందుకు రా. ఒక వస్తువు మీదైనా ఒక మనిషి మీదైనా అటాచ్మెంట్ పెంచుకుంటే వాళ్ళు చేసే ప్రతి చిన్న పని కూడా నీకు నచ్చకపోతే నీకు చాలా బాధ అనిపిస్తుంది. అదే నువ్వు ఎంతవరకు అయితే చేయగలవో, నువ్వు ఎంతవరకు అక్కడ అటాచ్మెంట్ బిల్డ్ చేయగలవో అంతవరకే ఉంచుకుంటే ఖచ్చితంగా నీ గుండె లైట్ గా ఉంటుంది, నీ ఫీలింగ్స్ నీ కంట్రోల్లో ఉంటాయి. ప్రతిసారి వాళ్ళు నీకు నచ్చినట్టే చేయాలని రూల్ ఏం లేదు. ఎవరిని కంట్రోల్ చేయడానికి ట్రై చేయకు. ఎటువైపు నుంచి ఎలా ప్రమాదాలు జరుగుతున్నాయో తెలియని పరిస్థితి మంది. నడిచినా చచ్చిపోతున్నాం, బస్సు మీద వెళ్ళినా చచ్చిపోతున్నాం, బండి మీద వెళ్ళినా చచ్చిపోతున్నాం, ట్రైన్ లో వెళ్ళినా చచ్చిపోతున్నాం, ఆఖరికి దీని అమ్మ ఫ్లైట్ లో వెళ్ళినా సరే చచ్చిపోతున్నాం. ఎన్ని ప్రమాదాలు, అడుగడుక్కి కష్టాలు, ఎన్నున్నా సరే డబ్బు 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 అని చచ్చిపోతున్నారు మనుషులు కొట్టుకొని. మొన్న రీసెంట్ గా శ్మశానానికి వెళ్ళాను, మా రిలేటివ్స్ ఒకరు చనిపోతే. అక్కడ అర్థమవుతుంది ఒక్కొక్క విషయం నాకు మైండ్ లో ట్రిగ్గర్ అవుతూనే ఉంది. ఏమీ పట్టుకెళ్ళలేము ఎవ్వరు కూడా. బాడీని అటు ఇటు తిప్పి సిసిరేస్తున్నారు. వాళ్ళ ఒంటి మీద ఉన్న చిన్న చిన్న జ్యువెలరీస్ గానీ క్లోత్స్ గానీ కట్ చేసేస్తున్నారు.
ఏం పట్టుకెళ్ళిపోతాం చెప్పండి? ఏమీ సాధించలేం. బతికున్నంత వరకు, నీ ఊపిరి కొట్టుకుంటున్నంత వరకు నిన్ను కన్న తల్లిదండ్రులకి ఉపయోగపడేలాగా, నిన్ను చూసి పది మంది ఇన్స్పైర్ అయ్యేలాగా ఒక్క రెండు మంచి పనులు లైఫ్ లో సక్సెస్ అయి చూపించండి. నిన్ను మీ పేరెంట్స్ ని అవమానిస్తూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్న వాళ్ళతో గొడవలాడితే ఏం లాభం లేదు. వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలంటే నీ కాసి వేలెత్తి రెండోసారి చూపించడానికి భయపడాలి, అలా నిలబడాలి, అలాంటి సమాధానం ఇవ్వాలి. ఎగ్జాంపుల్ మన ఛానల్ నే తీసుకుంటే కంటిన్యూస్ గా మన ఛానల్ గ్రో అవుతున్నప్పుడు అన్ఫార్చునేట్ కండిషన్స్ వల్ల ఛానల్ కి బ్రేక్ ఇచ్చాను. కానీ సడన్ గా మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. సో ఇప్పుడిప్పుడే మీ సపోర్ట్ వల్ల మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి. సూపర్ వ్యూస్ అని నేనేం చెప్పట్లే, నాకు బెటర్, నా గ్రోత్ నాకు కనిపిస్తుంది. సో ఇదే విధంగా మీ సపోర్ట్ కనుక నాకు ఉంటే ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కాన్సెప్ట్స్ ఎన్నో మీతో షేర్ చేసుకోగలను. వీడియో చూసి అలా వెళ్ళిపోకున్నా ఈ వీడియో కనుక మీకు నిజంగా నచ్చితే పది మందికి షేర్ చేయండి. పది మంది అంటే కరెక్ట్ పది మంది కాదు, కనీసం ఎవరికైతే ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తుందో వాళ్ళతో షేర్ చేయండి. ఎందుకంటే మీలాగే వాళ్ళు కూడా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నా, మీతో పాటు నేను కూడా సక్సెస్ అవ్వాలనే కోరుకుంటున్నా. ఇంకెక్కువగా మీ టైం నేను వేస్ట్ చేయాలనుకోవట్లేదు. ఎనీవే, వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ఆన్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. జై హింద్.